ప్రైవేటు చదువులకు ధీటుగా అంగన్వాడీలో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి జయంతి వేడుకలు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామంలోని అంగన్వాడీ పాఠశాలలో శ్రీకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు విద్యార్థిని విద్యార్థినులు శ్రీకృష్ణుని వేషధారణలతో, గోపికల వేషధారణలతో నృత్యాలు చేస్తూ, ఉట్టి కొట్టిస్తూ, కోలాటం చేస్తూ సందడి సందడి చేశారు. ఈ సందర్భంగా స్కూల్ టీచర్ మాట్లాడుతూ ప్రైవేటు స్కూళ్లలో చేసే విధంగానే అంగన్వాడీ స్కూల్లో కూడా ప్రతిసారి చేస్తామని, 3 సంవత్సరాలు నిండిన పిల్లల్ని ఖచ్చితంగా అంగన్వాడీ స్కూళ్ళకి పంపించాలని తల్లిదండ్రులను కోరుతూ మంచి వసతులు ప్రభుత్వం కల్పిస్తుందని వాటిని వినియోగించుకోవాలని తెలిపారు.
మీ పిచ్చి ఎన్నాళ్ళు అన్నాళ్ళు అన్నేళ్ళు మీలోనే ఒకడై ఉంటాడు.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమ లీల కనరా కృష్ణ, అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్య, తులసి దళానికి.
ఈ రోజు గోకులాష్టమి సందర్భంగా అంగన్వాడీ సెంటర్లో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ గోకులాష్టమి రోజు మా అంగన్వాడీ సెంటర్లో కూడా ప్రోగ్రాము చేస్తాము. అంటే పిల్లలను వేషధారణలతో అలంకరించి, కృష్ణుడిలాగా వేషధారణతో అలంకరించి సెంటర్లో చేస్తున్నాము. అందుకే ప్రతి సెంటర్లో ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంగన్వాడీ సెంటర్లో అన్ని విధాల సౌకర్యాలు ఉన్నవి. ప్రైవేట్ స్కూళ్ళలో ఎలా జరుగుతుందో అంగన్వాడీ సెంటర్లో అంతకు ధీటుగా జరుగుతుంది. కాబట్టి ప్రతి పిల్లల్ని 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల పిల్లల వరకు మా స్కూల్లో చేర్పించాలని తల్లిదండ్రులను కోరుచున్నాం.